హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో మనం ఆది బ్లౌజ్ తోటి మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా సింపుల్గా చూపిస్తాను అనమాట. ఇప్పుడు దీనికి లైనింగ్ వచ్చేసి 1 మీటర్ క్లాత్. 1 మీటర్ క్లాత్ అయితే ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. హ్యాండ్ పొడవు కోసం కింద చేతి పని కోసం ఒక 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. 1 ఇంచ్ మార్క్ చేసిన తర్వాత చేయి పొడవు అయితే 9 ఇంచులు పెట్టమన్నారు. ఒకవేళ మెజర్మెంట్ బ్లౌజ్ ఏమన్నా తక్కువ ఉందేమోనని చెప్పి చూస్తున్నాను అనమాట. కానీ సేమ్ రెండు మెజర్మెంట్ బ్లౌజు హ్యాండ్ కొలత రెండు సమానంగానే వచ్చాయి. 9 ఇంచులు పొడవు పెట్టుకొని ఇట్లా క్రాస్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా కట్ చేసినా కూడా మీకు చంకలో ముడతలు అనేవి ఏమీ రావు. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గానే కుదిరిద్ది మెజర్మెంట్ బ్లౌజ్ తోటి. కొలతలతోటి కన్ఫ్యూజ్గా ఉండే వాళ్ళకి ఇట్లా అది బ్లౌజ్ తోటి మెజర్మెంట్ చూసుకుంటూ కట్ చేసుకోవచ్చు సింపుల్గా. అయితే మనకి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఒక్కటి మాత్రం తెలిసి ఉండాలి, బ్లౌజ్కి నడుము లూజు ఎంత ఉంది, ఆ నడుము లూజును బట్టి మనకి ఇక మొత్తం కూడా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు అయితే ఉంది, అంటే 32 నడుము సైజ్ అన్నమాట ఈ బ్లౌజు. ఇప్పుడు మనం మొత్తం కలిపి కొలత చూసుకుంటే 32 ఇంచులు వచ్చింది. ఇప్పుడు దీంట్లో హాఫ్ అనమాట. బ్యాక్ పార్ట్ వైపున ఇట్లా రెండు ఖర్చుల్ని సమానంగా పట్టుకొని ఖర్చులతో సహా ఒక మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఎక్స్ట్రా ఒక 1 ఇంచుకు ఒక మార్కింగ్ వేసుకోండి. అలాగే చంక డౌన్ ఎంత ఉందో ఉన్నదానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ మార్క్ చేసుకోండి. ఇది నెక్ డీపు. నెక్ డీప్ కూడా అంతే, ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా, కింద ఒక పావు పైన ఒక పావు, అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇది బ్లౌజ్ పొడవు. మనం చుట్టూ కూడా మార్కింగ్ వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. అంటే ఖర్చులకి మనం కింద వైపున నడుం పట్టి అతికేటప్పుడు మళ్ళీ పైన షోల్డర్కి రెండింటికి కలిపి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు ఈ 32 ఉన్న నడుము లూజుకి షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు అయితే పెట్టాను. 5.5 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకొని ఇట్లా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఆది బ్లౌజ్ తోటి చంకడౌన్ మార్కింగ్ వేసాం కదా, ఆ చంకడౌన్ వరకు ఇక్కడ కార్నర్లో 1.25 ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఈ కార్నర్ని ఇట్లా రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా కార్నర్లో ఒక 1.25 ఇంచులకి మార్క్ వేయటం వల్ల ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి మనకి సరిపోయింది అనుకుంటే ఏం లేదు, సరిపోలేదు మెజర్మెంట్ బ్లౌజ్కి అంటే మళ్ళీ మనం మార్కింగ్ అనేది మార్చుకోవాల్సి వచ్చింది. అందుకని ఫస్ట్ 1.25 ఇంచులకి అయితే మార్క్ వేసుకొని చంక రౌండ్ గీసేసుకోండి. తర్వాత షోల్డర్ ఎంత ఉందో చూసుకొని ఆ షోల్డర్ ఖర్చులతో సహా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక మిగిలింది ఒక 2 ఇంచులు ఉన్న 2.25 ఉన్నా కూడా ఇట్లా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి ఇక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ కార్నర్లో ఒక పావు ఇంచ్ అనేది ఇలా రౌండ్గా తిప్పేసేయండి. ఇప్పుడు ఇది రౌండ్ మెడే కాబట్టి రౌండ్గా ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనకి నెక్ రౌండు అలాగే చంక రౌండు ఈ మెజర్మెంట్ బ్లౌజ్ తోటి చూసుకోండి. చంక రౌండ్కి ఇట్లా చూసుకునేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ హ్యాండ్ తోటి చూసుకోండి, ఎందుకంటే ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి అటువైపు నుంచే చూసుకోవాలి. అలాగే షోల్డర్ ఖర్చులతో సహా. ఇప్పుడు నెక్ వెడల్పు, ఈ బ్లౌజ్ వచ్చేసి 14 ఇంచుల వరకు ఉంది పొడవు. ఇప్పుడు నెక్ వెడల్పు ఎంత ఉంది? ఇప్పుడు మనకి ఇది 22 వచ్చింది. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్లో కూడా సేమ్ అలాగే ఉందా, ఏమన్నా తక్కువగానే ఉందా అని చెప్పి చూసుకోండి. ఇప్పుడు మనం కుట్టే బ్లౌజుకి కూడా పైపింగ్ వేస్తాం కాబట్టి నెక్ వెడల్పు ఎంత అయితే మనకి కొలత ప్రకారం వచ్చిందో అదే కొలత ప్రకారం మనం కట్ చేసేదానికి కూడా రావాలి. బ్యాక్ పార్ట్ వరకు మాత్రమే చూసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసేది బ్యాక్ పార్టే కాబట్టి షోల్డర్ నుంచి షోల్డర్ వరకు బ్యాక్ పార్ట్లో ఎంత ఉందో అంత అయితే చూసుకోండి. అలా చూసుకొని షోల్డర్ జాయింట్లకి పోను మనకి సరిపోయిందా లేదా అని కన్ఫామ్ అయిన తర్వాత ఇంకా కటింగ్ అయితే చేసుకోవాలి. ఒకవేళ సరిపోలేదు అని అంటే కింద వైపున రౌండ్ షేప్ ఇచ్చే దగ్గర కొంచెం వెడల్పుగా కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర మాత్రం వెడల్పుగా కట్ చేయకూడదు. షోల్డర్ దగ్గర వెడల్పు అయితే భుజాలు జారుతాయి అన్నమాట. ఇప్పుడు మనం మార్కింగ్ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నీట్గా ఇలా కట్ చేసుకోండి. చంక రౌండు నెక్కు కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చివరన కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసుకోండి, ఒక పావించ్ అనేది. అలా కట్ చేయటం వల్ల సైడ్ జాయింట్లు వేసిన తర్వాత బ్లౌజ్కి ఖర్చు అనేది బయటికి రాకుండా ఉండిద్ది. చూడండి, నెక్ వెడల్పు రౌండ్గా చాలా నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ అయిపోయింది కట్ చేయటం, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్లాత్ని, ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా వేసుకోండి క్లాత్. ఇలా వేయటం వల్ల క్రాస్ కటింగ్ అనేది నీట్గా వచ్చిద్ది. ఫ్రంట్లో ముడతలు పట్టేసుకోవడం, టైట్గా ఉండటం అలా లేకుండా ఉండిద్ది అనమాట. క్లాత్ ఈ విధంగా వేసుకుంటే ఇలా మనకి బ్యాక్ పార్ట్ని పెట్టి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి.
సేమ్ ఎలా ఉందో అలాగైతే మార్కింగ్ వేసుకోండి. చంక రౌండ్ సైడ్ జాయింట్ల వైపు. ఫ్రంట్ పార్ట్ అయితేనేమో ఒక 6 ఇంచులు అనమాట. 6 ఇంచులకి రౌండ్ మార్కింగ్ చేసుకోండి. 6 ఇంచులకి రౌండ్గా మార్కింగ్ అంటే మళ్ళీ చూసుకోండి, కరెక్ట్గా 6 ఇంచులు సరిపోయిద్ది. 32 నడుము లూజు సైజుకి నెక్ డీపు ఫ్రంట్ 6 ఇంచులు అయితే సరిపోయిద్ది. పైన ఒక 1 ఇంచ్ వదిలేసి షేప్ బెల్ట్ ఎంతవరకు అయితే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి, ఒక 1 ఇంచు వదిలిపెట్టి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు కూడా షేప్ బెల్ట్ హైట్ చెక్ చేసుకొని ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. సైడ్ జాయింట్ల వైపు వేసిన మార్కింగ్ దగ్గరికి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు చెక్ చేసుకొని ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది వాళ్ళకి కరెక్ట్గా సరిపోయిందంట, సేమ్ ఇలాగే రావాలన్నారు. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు అక్కడికైతే వచ్చేసింది. ఇప్పుడు చంకలోతు కోసం కొంచెం ఒక పావించ్ అనేది మార్కింగ్ లోపలికి మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా రౌండ్గా, ఫ్రంట్ రౌండ్ నెక్కే కాబట్టి ఇక్కడ ఒక 1 ఇంచ్ వదిలేసాము. ఇక్కడికి షేప్ బెల్ట్ హైట్ అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా క్రాస్గా ఉక్సులు పట్టి క్రాస్గా ఇది ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి షేప్ బెల్ట్ దగ్గర నుంచి. ఇప్పుడు మనం ఇది సేమ్ ఇప్పుడు మార్కింగ్ వేసినట్టే కట్ చేసుకోండి. క్రాస్ కటింగ్ బ్లౌజులకైతే ఇలా వేసుకుంటే ఫ్రంట్ నీట్గా కుదిరిద్ది, ముడతలు రావటం, టైట్గా పట్టేయటం అలా లేకుండా క్లాత్ అనేది సాగిద్ది అనమాట. అది సాగేటప్పుడు మనకి బాడీ మీద అడ్జస్ట్ అయ్యిద్ది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఎంతో సింపుల్గా 10 నిమిషాల్లోనే మనకి బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవచ్చు మెజర్మెంట్ బ్లౌజు ప్రకారం. చాలామందికి బ్లౌజులు కట్ చేయాలి అంటే భయపడుతూ ఉంటారు. డ్రెస్సులు అయితే అన్నీ కుడుతూనే ఉంటారు, కానీ బ్లౌజ్ కట్ చేసి కుట్టాలి అని అంటే అమ్మో మాకు రాదు అని చెప్పి చాలామంది భయపడతారు. అలా ఏమీ కాకుండా ఏమీ భయపడద్దు. నీ ఒకసారి ఫెయిల్ అవుతారు అంతేగా, లేకపోతే రెండోసారి ఫెయిల్ అవుతారు, కానీ ప్రతిసారి ఏం ఫెయిల్ అవ్వరు కదా. భయపడకుండా నీట్గా కట్ చేసుకోండి. అయితే మీరు కట్ చేసి కుట్టేటప్పుడు మీ ఇంట్లో వాళ్ళే కుట్టేసుకోండి ఫస్ట్. అప్పుడు మీకు ఎక్కడ ఏమి కుదరలేదు అని చెప్పి మీకే అర్థమైపోయిద్ది. అప్పుడు దాన్ని బట్టి మళ్ళీ మార్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా కట్ చేశాను, ఇక్కడ మనకి బ్లౌజు కుదరలేదనేది తెలిసిపోయిద్ది కదా. అప్పుడు మనం దాన్ని బట్టి మార్పులు చేసుకుంటూ మనల్ని మనం సరి చేసుకోవచ్చు. ఇలాగ షేప్ బెల్ట్ హైట్ కూడా రెండు వైపులా చెక్ చేసుకొని ఇలా మార్కింగ్ వేసుకోండి.
ఒకవైపున కొంచెం తక్కువ ఉంటుంది, ఒకవైపున కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలా క్రాస్గా అనేది మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దానికి ఉన్న పైనే నడుం బెల్ట్ కోసం ఒక 2 ఇంచుల వెడల్పు ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు లైనింగ్ అంతా కూడా మనకి కట్ చేసుకోవటం అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ ఇలా కలంకారీ డిజైన్ అనమాట. ఇది కాటను, పన్నా ఎక్కువ ఉంది, మనకి చేతులకి ఎక్కడా కూడా జాయింట్లు పడవన్నమాట. ఇలా పన్నా ఎక్కువ ఉన్నవి అసలు చేతులకి పెద్ద సైజ్ అయినా కూడా జాయింట్లు పడకుండా ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. మనం ఆల్రెడీ లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ లైనింగ్ని ఈ విధంగా ఓపెన్ మనకు ఆపోజిట్ ఉండాలి మనం కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ అనేది, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇట్లా బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లోజ్డ్ మన వైపు ఉండాలి, ఓపెన్ మనకు ఆపోజిట్ పెట్టుకోవాలి. ఇట్లా మనం లైనింగ్ని మెజర్మెంట్ చేసుకొని ఇట్లా నీట్గా కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది కదలకుండా చూసుకోండి. నేనైతే క్లాత్ నాకు అనుకూలంగా తిప్పుకొని కట్ చేస్తున్నాను. మీరు క్లాత్ని కట్ చేయగలిగితే కట్ చేయండి. అట్లా జరిపేటప్పుడు మాత్రం కొంచెం క్లాత్ అనేది కదులుతూ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి, గమనించి కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కింద వైపున కట్ చేయాలి. ఇది పన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఇటువైపున కట్ చేసుకుంటున్నా. అంటే డిజైన్ కూడా ఇటు బాగుంది, అంటే పై వైపుకి కనిపిస్తుంది కదా, ఇటు క్లాత్ సరిపోతుంది కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోండి. అప్పుడు మనకి క్లాత్ సేవ్ అయిద్ది. మనకి మిగిలిన క్లాత్ షేప్ బెల్ట్ స్టిఫ్ కోసం కూడా ఉపయోగపడిద్ది. ఇప్పుడు మనం లైనింగు కరెక్ట్గా జాయింట్లు ఏమీ లేకుండా కట్ చేసాం కాబట్టి ఈ ఒరిజినల్ కూడా ఇంకా సేమ్ అలాగే ఉండేటట్టు కట్ చేసుకోండి. మీరు కావాలంటే ఒక 1 ఇంచ్ అనేది ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా కట్ చేసుకోవచ్చు. మళ్ళీ లైనింగ్ జాయింట్ వేసిన తర్వాత అవి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో నేను సేమ్ సరిపడా ఎక్స్ట్రా లేకుండా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్టు ఒరిజినల్ క్లాత్ కూడా ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. రెండు క్రాస్గా వేసుకుంటేనే మనకి లూజ్ రాకుండా ఉండిద్ది. లైనింగ్ క్రాస్గా వేసి ఒరిజినల్ క్లాత్ స్ట్రైట్గా అయితే వేయకూడదు. అప్పుడు లైనింగు ఒరిజినల్ లూజ్ లూజ్ వచ్చేసిద్ది. మనం డాట్స్ వేసిన తర్వాత అయినా బ్లౌజ్ వాష్ చేసిన తర్వాత అయినా కూడా లూజ్ వచ్చేసిద్ది. అలా కాకుండా రెండు కూడా ఒకే విధంగా క్రాస్గా ఉండేటట్టు వేసుకోండి క్రాస్ కటింగ్ బ్లౌజ్కి.
ఈ విధంగా కట్ చేసుకోవడం అయిపోయినాక షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోండి. ఆల్రెడీ అన్నీ కట్ చేసి ఉన్నాయి కాబట్టి అవి లైనింగ్ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవటమే. ఇలా ఈజీగా లైనింగ్ బ్లౌజ్ అయినా కూడా 10 నిమిషాల్లో కట్ చేసుకోవచ్చు మెజర్మెంట్ బ్లౌజ్ తోటి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంక మనకి మిగిలిన క్లాత్ అంతా కూడా పక్కన పెట్టేసుకొని ఈ బ్లౌజ్కి స్టిఫ్ కోసం షేప్ ఉక్సులు పట్టి అలాగే మెడకి పైపింగ్. ఆల్రెడీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఉంది. ఈ కటింగే పోస్ట్ చేయటం లేట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంది, కావాలని చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.